గోదావరి నదిలో చేప పిల్లల వదిలింపు విషయంలో భారీ అవకతవకలు జరిగినట్లు మత్స్యకారులు ఆరోపించారు. ఈ సమయంలో గోదావరిలో వదలాల్సిన యాభై ఎనిమిది లక్షల చేప పిల్లలలో వాస్తవానికి కేవలం ముప్పై వేల చేప పిల్లలనే వదిలారని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా మత్స్యకారుల సంఘం అధ్యక్షుడు ఇమానియల్ ధవళేశ్వరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. చేప పిల్లల వదిలింపు విషయం మీద ప్రశ్నించగా అధికారులు తమను బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా తమ సంతకాలను ఫోర్జరీ చేశారని, దీనిపై కలెక్టర్కు పీజీఆర్ఎస్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ప్రజాధనంతో చేప పిల్లలను సరఫరా చేయబడుతూ ఉండగా ఇలాంటి అవకతవకలు మన్నించలేనివి అని మత్స్యకారులు అన్నారు. వెంటనే విచారణ జరిపించి మిగిలిన యాభై ఏడు లక్షల డెబ్బై వేల చేప పిల్లల్ని గోదావరిలో వదిలించాలి అని డిమాండ్ చేశారు. మత్స్యకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ గోదావరికి సంబంధించి అంటే పదివేల హెక్టార్లకు సంబంధించి వాటర్ ఉంటుంది. ఆ వాటర్ సంబంధించి ప్రభుత్వ దృష్టిలో పెట్టుకుని యాభై రెండు లక్షల చేపల నిర్ధారించారు వేయమని, ఈ వరల్డ్ వరల్డ్ ఫిషర్మెన్ డే కోసం నిర్ధారించారు. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, దానికి సంబంధించిన ఉన్నతాధికారులందరూ ఆ రోజు ప్రోగ్రాంకి రావడం జరిగింది. అయితే ప్రోగ్రాం చేసిన వెంటనే ఈ చేపల ఉదు వదులు కార్యక్రమంలో మత్స్యకారులందరూ చేపల దగ్గరికి వెళ్ళి అవి చూస్తున్నారు. చూస్తుంటే అధికారికంగా యాభై రెండు లక్షల పిల్లలు చేపలు విడుదల చేశారని చెప్పి వీళ్ళు తీసుకొచ్చిన సీడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కేవలం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు చేపలు వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మా మత్స్యకారులందరూ కలిసి డిపార్ట్మెంట్ నిలదీశారు. మీరు యాభై రెండు లక్షల చేపల వదిలానని అధికారికంగా ప్రకటించి మీరు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు పిల్లలు తెచ్చారని అడిగితే ఒక ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. మా వాళ్ళు ఇంకా గట్టిగా నిలదీసి అడిగితే మీకు సంబంధం లేదు, ఇక్కడ చేపపిల్ల వదిలేదైనా ఏదైనా మా మా డిపార్ట్మెంట్ ద్వారా వదలాలి, మీకు అసలు ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని హెచ్చరించి మమ్మల్ని బెదిరించారు. మీరు ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఉన్న పోలీసులతో మిమ్మల్ని బెదరగొట్టి పంపించవస్తానని అని చెప్పారు.
అని ఎవరు ఎవరు
F D O F D O Ganesh F D O Ganesh మాకు ఫిష్ డెవలప్మెంట్ ఆయనే ఆయన మమ్మల్ని బెదిరించారు. ఇవన్నీ జేడీ మన జాయింట్ డాక్ ఫిష్ జేడీ గారు కూడా మేము మాట్లాడాం. మేడం గారు ఎలాగెలా జరుగుతుందని అంటే ఆవిడ మీరు మేము ఒకటి, మీరు చూసి చూడనట్టు పోవాలి కానీ మీరు ఎలాగ రాద్ధాంతం చేయడం సరైనది కాదని చెప్పి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ గట్టిగా మేము అడిగాం, ఇంకా చేపలు వేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మీరు తెస్తాం కొన్ని కొన్ని చేపలు తెస్తామని అన్నారు. ముందు మీరు సంతకాలు పెట్టమని అన్నారు మాకు. అయితే మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితే సంతకాలు పెట్టడం సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టమన్నారు. అయితే మీ సంతకాలు పెట్టడం ఎలా పెట్టడం మేము చూసుకుంటామని వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మేము వచ్చేసాం. మేము కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది. సార్ మరి మేము మీ సంతకాలు అన్నారు కదా, మరి మీ సంతకాలు పెట్ట చేపలు వేస్తున్నారు కదా, సంతకాలు పెట్టాలి కదా అని అడిగితే మేము మీకు సంతకాలు పెట్టడం అవసరం లేదు అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. చెప్తే మేము ఏంటి ఎలా జరుగుతుందో మేము ఆందోళన చెంది బాధపడుతుంటే మా సంతకాలు ఫోర్జరీ చేసి మా సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళు ఫైల్ పుటప్ చేసుకుని ఫైల్ పంపించేసుకున్నారు. మాకు తెలియకుండా మా సంతకాలు దొంగ సంతకాలు సాలే మా సంతకాలు వాళ్ళు పెట్టేసి వాళ్ళు ఫైల్ పంపించేసి పుటప్ చేసి పంపించేసుకున్నారు. మేము మళ్ళీ అడిగాం, నిలదీసి అడిగాం. నిలదీసి అడిగితే అటు అటు నుంచి ఎటువంటి సమాధానం లేదు. మా సమాధానం లేకపోవడం కారణం మేము ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసాం, కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేసాం. కలెక్టర్ గారు కంప్లైంట్ చేసిన తర్వాత ఇలా చెప్పాం. వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. మొన్న గత మూడు రోజులు నాలుగు రోజులు పోతే మా దగ్గరకు వచ్చారు. కేసు వాపసు చేసుకోండి, మా ఉద్యోగాలు పోతాయని మమ్మల్ని మా వాళ్ళని సంప్రదించారు. మాకు యాభై రెండు యాభై రెండు లక్షల చేప పిల్లలు మినహా ఇంకా యాభై ఒక్క లక్ష డెబ్బై వేల పిల్లలు చేపలు వేస్తేనే కానీ మేము కేసు వాపసు తీసుకోము. పైగా మా ఫోర్జరీలు మా సంతకాలు ఎందుకు ఫోర్జరీ చేసాం, మేము గట్టి డిమాండ్ చేసాం. ఈ దాంట్లో ఎటువంటి తగ్గకుండా వెనక తగ్గే ప్రసక్తి లేదు కూడా చెప్పాం. మీ అమ్మ మేము మమ్మల్ని అమాయకంగా చూసుకొని మా సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు. అక్కడ మరి కలెక్టర్ ఉన్నతాధికారి మంచి కలెక్టర్ గారు వాళ్ళు ఎదురుంగే వాళ్ళు యాభై రెండు యాభై రెండు లక్షల చేపలు తెచ్చానని వాళ్ళు మోసం చేశారు. ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు ఎదురు కూడా కూడా వాళ్ళు యాభై రెండు లక్షల చేపలు తెచ్చారని వాళ్ళు మోసం చేశారు. మొత్తం ఉన్నతాధికారులు అందరూ కూడా ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు మోసం చేశారు. అసలు మాకు అర్థమయ్యేది ఏంటంటే మత్స్యకారులను మాకు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ ఈ డిపార్ట్మెంట్లే మా ఇక్కడ ఉన్న అధికారులే మా మా సంతకాలు దొంగ సంతకాలు పెట్టుకొని ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళు దొబ్బేస్తున్నారా? అది మాకు ఈ ఈ విషయం తెలుసు కానీ మాకు చాలా ఆందోళన కూడా కలుగుతుంది. దీని మీద పూర్తి విచారణ చేయాలి. వాళ్ళ మీద పూర్తి విచారణ చేసి మాకు మాత్రం ఖచ్చితంగా గోదావరి నమ్ముకున్న వాళ్ళు మేమే, చేపల వృత్తి మీదనే బతుకుతున్నాం. దీని మీద మాకు మళ్ళీ ఈ ముప్పై వేలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేలు చేపలు వేసి వాళ్ళ మీద మరి తగు విచారణ జరిపించాలని కోరుతున్నాం. ఈ ఎవరి మా సంతకాలు ఎవరి కూడా కావి, మా పేర్లు మావే. ప్రెసిడెంట్ మా ప్రెసిడెంట్ సంతకం పైన వాళ్ళు వాళ్ళే నిన్న మీ సంతకాలు పెట్టమని దానికి సంబంధించిన కాగితాలు కూడా మా ఫోన్ రికార్డింగ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. అవి చేపలు తెచ్చాము, చేపలు కగ్మా పిల్లలు ఇవే ఉన్నాయి, దీన్ని మీరే కాపాడాలి, మేము ఏమి చేయలేము, సస్పెండ్ సస్పెండ్ కైనా మీ సిద్ధమే కానీ మీ చేపలు మాత్రం వేయాలని నిర్ణయంతో వాళ్ళు ఉన్నారు.
మరి మీరు రూరల్ ఎమ్మెల్యే
ఎమ్మెల్యే గారిని సంప్రదించాము, వాళ్ళతో చేపలు వేస్తామని పెద్ద ఆయన కూడా ఆయన చెప్పారు. కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టాం. కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాతే కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాత వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. పీజీఆర్ఎస్ ద్వారా వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. కేసు వాప వాపస్ తీసుకుని మమ్మల్ని అడిగారు. వాపస్ తీసుకోమంటే మా వాళ్ళు మీరు చేపలు వేస్తేనే మా జీవనోపాధి చేపలు, మాకు ఆ చేపలు వేస్తేనే మేము బతుకుతాం. మేము అందరం ఇది ఇక్కడ మూ మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మంది ఇక్కడ ఇక్కడ నుంచి పో ఇక్కడ వదిలే చేపలు ఇక్కడి నుంచి పోలారం వరకు వెళ్తాయి. అందరూ దగ్గర దగ్గర ఇరవై వేల మంది దాటే మంది బతుకుతారు. ఈ చేపలు బేస్ చేసుకుని, ఈ వదిలే చేపలు బేస్ చేసుకుని ఇరవై వేల మంది దాటే బతుకుతారు. అంతమంది యాభై రెండు లక్షల ఎనిమిది వందల ఆరు పిల్లలు.
ఇప్పుడు ఎన్ని వేసారండి?
మేము అది గవర్నమెంట్ మ్యాక్సిమం అదైతే దగ్గర దగ్గర పాతి ముప్పై లక్షలు విలువ చేసే ఉంటాయి. ముప్పై లక్షల దాకా ఉంటాయి.
అంటే మీకు ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది.
లాస్ట్ ఇయర్ ఈ టైంలో కానీ లాస్ట్ ఇయర్ మోసం అయితే ఇంత అంటే ఇంత మోసం అయితే కాదు, ఇంత దీనంత మోసం ఇప్పుడు అసలు నీరు వదలడం అనేది, చేపలు తెచ్చి నీరు వదలడం అనేది మాత్రం ఇప్పుడు వచ్చి ఇప్పుడు అలా జరగలే. నీరే బళ్ళు వాళ్ళు పదిహేడు బళ్ళు అని పేపర్లో సంతకాలు పెట్టుకున్నారు. మాకు ఇక్కడికి వచ్చింది మాత్రం పదకొండు బళ్ళే.
పదకొండు పదకొండు బళ్ళు.
ఈ పదకొండు బళ్ళు లైవ్ ఫుటేజ్లు కూడా మా దగ్గర ఉన్న ఫోటోలు కూడా పదకొండు బళ్ళు మామూలు ఫోటోలు కూడా తీశారు అన్ని.
నువ్వు ఎలా గుర్తించారు మీరు?
చేస్తే కదండి.
మీరు ముప్పై వేలు వదిలేరని చెప్పి ఎలా చెప్తారు?
మేము ఒక బండి ఒక బండి అన్లోడ్ చేసి ఒక్కొక్క ట్యాంకు ఎన్ని పిల్లలు వచ్చింది, ఒక బండి ఎన్ని పిల్లలు, పిల్ల టు పిన్ని పిల్ల టు పిల్ల, ప్రతి ఒక్క పిల్ల మా సొసైటీ సభ్యులు లెక్కెట్టారు.
ఏ పిల్లలు
అంటే మీకు లెక్క ఉంటుంది.
ఆ లెక్క ఉంటుంది.
ఇందులో సుమారుగా ఎన్ని పిల్లలు మాత్రమే ఉంటాయి?
ఒక గిన్నెలో ఆరు వందల నలభై పిల్లలు వచ్చాయి ఒక గిన్నెలో. అలాంటి బండి అంతా నాలుగు గిన్నెలు కానీ ఐదు గిన్నెలు కానీ, ఒక్కొక్క బండి నాలుగు గిన్నెలు ఐదు గిన్నెలు అంతే వచ్చినాయి పిల్లలు.
రెండు వేల ఐదు వందలు.
వాళ్ళు ఏం రాసుకున్నారంటే ఒక బండికి మూడు లక్షలు, మూడు లక్షలు ఇరవై వేలు, రెండు లక్షలు తొంభై అలా ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు పిల్లలు. అంటే ఎనిమిది యాభై రెండు లక్షలు ఎనిమిది వందల ఆరు పిల్లలు.